Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు క్యాబేజీ ఫ్రై చేశానండి. నిజంగా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేయండి మీరు. సైడ్ డిష్ కింద బాగుంటుంది, అలాగే రైస్లో కలుపుకున్నా కూడా చాలా బాగుంటుందండి. స్మెల్ అనేది ఉండదు. క్యాబేజీ స్మెల్ చాలా మందికి పడదు. ఇలా చేసి పెడితే మాత్రం డెఫినెట్గా తింటారండి. అలాగే క్యాబేజీ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ముందుగా క్యాబేజీ చూడండి, ఇది హాఫ్ ముక్క, అలాగే ఒక బంగాళాదుంప తీసుకుని మొత్తం ఇవి కట్ చేసేసుకోవాలి. క్యాబేజీ చూడండి మొత్తం కట్ చేసేసి ఒకసారి కడిగేసి ఇలా ప్లేట్లోకి తీసేసుకున్నాను. అలాగే బంగాళదుంప కూడా పీల్ తీసేసి ఇలా నీటిలో వేసుకోండి, అప్పుడు నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇక ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మీకు స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగానే కచ్చబిచ్చగా ఉంటుంది. ఈ విధంగా ఈ పేస్ట్ వేయడం వల్ల క్యాబేజీ స్మెల్ రాకుండా మంచి టేస్ట్గా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకొని ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి, పెద్ద స్పూన్లను. వేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూను శనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కాస్త ఫ్రై చేయండి. ఇది నేను గాను నూనె వేసానండి, అందుకనే నొరగొస్తుంది. ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు వేసి అవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కలపండి. ఒకసారి ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ స్టవ్లో ఫ్లేమ్లో నుంచి మగ్గనివ్వండి. ఒకసారి తీసి కలుపుదామండి. ఒక సైడే మగ్గిపోతాయి, లేకపోతే మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ 2 మినిట్స్ మగ్గనివ్వండి. చూడండి, చాలా క్రిస్పీగా అయిపోయాయి. 2 మినిట్స్ తర్వాత చూసారా, ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ క్యాబేజీ ముక్కలు కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి అండి. ఇలా అడుగునున్నవన్నీ పైకి వచ్చేలాగా ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. మధ్యలో ఒకసారి కలపండి. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ అలాగే స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి మగ్గనివ్వండి. క్యాబేజీ ఎక్కువ మగ్గపోతే స్మెల్ వచ్చేస్తుందండి. చూద్దాం మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని వేసేసుకొని తగినంత సాల్ట్ వేసేసుకొని మొత్తం కలుపుతూ ఉండాలి. ఇలాగా ఈ పేస్ట్ అంతా మొత్తం ముక్కలకు పట్టేలాగా, క్యాబేజీ ముక్కలు పట్టేలాగా పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుతూ ఉండండి. ఇలా వేసినా సరిపోతుందండి పచ్చిమిర్చి పేస్ట్ అనేది, లేదంటే ముందుగా ఆయిల్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 మినిట్స్ మళ్ళీ మగ్గనివ్వండి. చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత కొంచెం కారం అయితే వేసుకోండి. ఫైనల్గా చూసారా, మనకి దగ్గరగా అయిపోయింది, క్యాబేజీ మొత్తం ఉడికిపోయింది. చూడండి, ఉప్పు సరిపోయిందో లేదో ఈ టైంలో చెక్ చేసుకోండి. ఉడికిందో లేదో కూడా చెక్ చేసుకుని చాలకపోతే ఈ టైంలో సాల్ట్ అనేది వేసుకోవచ్చు. వేసుకుని ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టి 1 మినిట్ పాటు ఉంచండి. చూడండి, 1 మినిట్ తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలా కలుపుతూనే ఉండండి ఒక నిమిషం పాటు.
చూసారా, ఇప్పుడు మనకి కూర అనేది రెడీ అయిపోయిందండి. ఫ్రై ఆలూతో క్యాబేజీ ఫ్రై చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చూసారా, చాలా బాగుంటుంది. ఇది ఉడికించి పారించి కాకుండా ఇలా వేసేసి కూడా ఫ్రై చేసుకోవచ్చండి. ఎందుకంటే మనం వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వేస్తున్నాం కాబట్టి స్మెల్ అనేది ఉండదు. ఇది రైస్లో కలుపుకున్నా బాగుంటుందండి. సైడ్ డిష్ కింద నంచుకున్న చారు, పప్పుచారులో కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఆలు వేసాం కాబట్టి పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా నచ్చుతుంది. కారం అయితే మాత్రం మీరు చూసుకొని మాత్రం వేసుకోండి. ఫైనల్గా కారం వేసేటప్పుడు మనం పచ్చిమిర్చి కారం వేస్తున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా వీడియో? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికన్నా ఉపయోగపడితే షేర్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.